Hello viewers, ఇవాళ మనం Meesho లో బుక్ చేసిన ప్రోడక్ట్ గురించి చెప్తాను నేను. ఇది ఏం బుక్ చేశాననేసి మా వాళ్ళు కొంచెం క్యూరియాసిటీ ఎక్కువ ఉండి కట్ చేస్తా అంటుండు మావాడు. కట్ చేయరా. ఇది ఏంటో తెలియడానికి వాడు ఓపెన్ చేస్తుండు. నేను కట్ చేసి ఇస్తా, నువ్వు ఓపెన్ చేయి. ఇదేంటో తెలుసా నీకు?
తెలీదు.
అమ్మ ఏం ప్రోడక్ట్ చేసింది తెలుసా?
తెలీదు.
దేనికోసం చెప్పు.
దీపం.
బాగుంది, సూపర్ ఉంది, నాకు నచ్చింది ప్రోడక్ట్. అయితే ఒకేసారి దీపాలు దేవుని దగ్గర పెట్టుకోవడానికి మనకి ఇబ్బంది అవుద్ది కదా, అన్ని పెద్ద పెద్ద దీపాలు పెట్టుకోవడానికి. చిన్న మన ఉసిరి దీపాలైనా నార్మల్గా చిన్న చిన్న దీపాలు పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోతుంది అక్కడ. దీపాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను నేను. మనం అన్ని దీపాలు పెట్టుకోవచ్చు ఇందులో. ప్లేస్ అనేది మనకు ఎక్కువ ఆక్యుపై అవ్వదు దేవుని దగ్గర. కొంతమంది ఉసిరి దీపాలు పెట్టుకోవడానికి స్టాండ్స్ అవి వెతుకుతూ ఉంటారు. ఇది కూడా బెటర్ అనిపించింది నాకు ఉసిరి దీపాలు పెట్టుకోవడానికి. నార్మల్గా తులసి దీపాల దగ్గర కూడా ఇది పెట్టుకోవచ్చు. తులసి దగ్గర కూడా కొన్ని ఎక్కువ దీపాలు పెట్టుకోవాలనేది ఉంటుంది. దానివల్ల ఇది నేను తులసి దగ్గర కోసమనే బుక్ చేశాను. చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఇది. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Thank you friends.